ఇప్పుడైతే ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంది. పళ్ళు టిష్యూ శారీ మీకు ఎయిట్ త్రిబుల్ nine.
Sari అంతా మీనాకారి వస్తుంది.
Okay
Pure Kanchi handloom silk certified.
okay
Challenge చేస్తున్నాను, ఎవరైనా ఈ యానివర్సరీ ప్రైజెస్లో తక్కువ తీసుకొస్తే ఈ శారీ ఫ్రీ వాళ్ళకి.
<laughs> ఓకే అండి, నైస్.
ఎంత బాగుంది ఎక్సలెంట్గా.
చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా, రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి డిజైనర్ లుక్ ఉందండి. దీని మీద వచ్చిన వీవింగ్ వర్క్ కూడా బాగుంది. సో ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. డబుల్ వార్ప్ బోర్డరా?
ఇది డబల్ వార్ప్ బార్డర్, డబల్ వార్ప్ వస్తుంది.
బోర్డర్కి మాత్రం డబుల్ వార్ప్ వచ్చింది. ఓకే, నైస్ డిజైనర్ శారీ అంతా కూడా మనకి all over weave.
శారీ అంతా సిల్క్ సర్టిఫైడ్ హ్యాండ్లూము.
Colour combinations చూడండి, ఇలా శారీ వీవ్ కూడా చాలా బాగా వచ్చింది.
బయట మీనాకరిలో మార్కెట్లో ఎవరు ఈ ప్రైస్కి ఇవ్వట్లేదు.
శారీ అంతా లుక్ ఇలా వచ్చేస్తుంది. కొంచెం లైట్ వెయిట్ ఈ కాన్సెప్ట్లోనే ఉందండి. ఇలా వస్తాయి sarees.
కంచి పాడియా వస్తుంది ఇది.
నైస్.
అది వచ్చేసి మనకి సిల్క్ సర్టిఫైడ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్.
ఓకే అండి,
ఇది వచ్చి ప్యూర్ కంచి పాడియాలో వస్తుంది మనకి ఇది.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima, Ashu Silks, Kothapeta. So every month ఏదో ఒక ఆఫర్స్ రన్ అవుతుంటాయి కదా ఇక్కడ. ఈసారి ఏంటంటే సెకండ్ యానివర్సరీ సేల్ రన్ చేస్తున్నారండి. August fourteenth, fifteenth, sixteenth and seventeenth, ఈ four dates, August fourteenth to seventeenth four డేట్స్లో మనకి పట్టు చీరలు అండ్ ఈ సెక్షన్ అంతా పట్టు చీరల సెక్షన్ అండి. చాలా చాలా మంచి సేల్ అయితే నడుస్తుంది. లైక్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ మనకి ఈచ్ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవి కాస్త ఇప్పుడు మనకి త్రీ sarees తీసుకుంటే జస్ట్ థౌజండ్లో వచ్చేస్తాయండి. ఇవే కాకుండా ఇంకా ప్రీమియం పట్టు చీరలు అన్నీ కూడా ఫ్లాట్ డిస్కౌంట్ సేల్లో పెట్టేశారు. ఇది ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీ సెక్షన్, అక్కడ కూడా మొత్తం మంచి డిస్కౌంట్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. కలెక్షన్స్ అన్నీ నేను కొన్ని కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా వెడ్డింగ్ సీజన్ ఉంది, ఒకసారి మీరు పెట్టుబడుల కోసం కానీ వెడ్డింగ్ షాపింగ్ కానీ ఒకసారి విజిట్ అవ్వండి. వన్ ల్యాక్ వరకు కూడా చీరలు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. వింటేజ్ కలెక్షన్స్ కానీ, రేషం టిష్యూ పట్టు చీరలు అండ్ మీకు ఇంకా ఫ్యాన్సీ లుక్లో ఉండేవి కానీ వింటేజ్ పట్టు చీరలో చాలా రకాలు ఉన్నాయండి. అండ్ ఇవి వచ్చేసి మనకి సో గద్వాల్ చీరలు కూడా ఇలా మంచి ఆఫర్స్లో fifteen hundred to eighteen hundred రేంజ్లోనే very huge కలెక్షన్స్ని maintain చేస్తున్నారు. వీడియోని లైక్ చేసి మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. కలెక్షన్స్ చూసేద్దాము. సో ఇక్కడ చూడొచ్చు, మనకి ఇప్పుడు ఇవి త్రీ sarees కొంటే మనకి థౌజండ్ రూపీస్లో వస్తుంది అన్నారు కదా. ఒక్కొక్క శారీ నేను మీకు ఒక ఐదారు చీరలు ఓపెన్ చేసి చూపిస్తా. మీరు సింగిల్ శారీ తీసుకోవాలి అనుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. డ్యూరింగ్ సేల్ మీకు August fourteenth, fifteenth, sixteenth ఈ డేట్స్లో కానీ మీరు తీసుకున్నట్లయితే త్రీ sarees తీసుకుంటే ఒక్కొక్క చీర థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుందండి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి అంటే డ్యూరింగ్ సేల్ వీళ్ళు స్టాక్ యాడ్ చేస్తూ ఉంటారండి. మీకు కంగారు అవసరం లేదు, ఎందుకంటే చాలా మంత్స్ నుంచి కూడా నేను రెగ్యులర్గా వీడియోస్ ఇస్తున్నాను. ఇలా మంచి క్వాలిటీ చీరలు ఎప్పటికప్పుడు స్టాక్ మూవ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే లైక్ మనకి అట్లా ఓల్డ్ స్టాక్ అట్లా ఏమి ఉండదు అనమాట. సో అన్ని trending varieties, trending colours, trending designs దొరుకుతాయి. సో ఇవంతా కూడా మీకు థౌజండ్కి సింగిల్ శారీ వచ్చేస్తుంది. బట్ త్రీ sarees తీసుకోవాలి మీరు. మీరు మీ ఫ్రెండ్స్ అట్లా ప్లాన్ చేసుకుంటే బొటిక్స్ వాళ్ళు కానీ విజిట్ అయ్యారంటే మంచి చీరలు. ఇప్పుడు ఇంకా సీజన్ ఉంది, తర్వాత దసరా సీజన్కి కూడా బొటిక్స్ వాళ్ళు లంగా ఆ బ్లౌజెస్ కుట్టిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ కలెక్షన్స్ అన్నీ ఈ సెక్షన్లో ఉండేవి చాలా యూజ్ అవుతాయండి. సో ఇక్కడికి వచ్చేసి మీకు గద్వాల్ చీరలు. ఈ గద్వాల్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి లైక్ ఎయిటీన్ హండ్రెడ్ దాకా త్రీ టైప్స్ ఉన్నాయండి. ఇట్లాంటి చెక్ ప్యాటర్న్స్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అలా పడుతుందట, వింటేజ్ లుక్ ఇలాంటివి. సో కొంచెం నార్మల్ బూటీస్ అవి ఉండేవి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు సజెస్ట్ చేస్తారు, కుదిరితే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. నేను ఫస్ట్ చెక్స్ ప్యాటర్న్లో చూపిస్తున్నాను. ఇవేంటంటే మన దగ్గర ఈ కలర్ బ్లౌజెస్ కనుక ఉంటే లైక్ మగ్గం వర్క్ బ్లౌజెస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ కూడా ఉంటుందండి, చూపిస్తాను. సింపుల్గా టెంపుల్స్కి అలా వెళ్ళడానికి ఈ sarees చాలా బాగుంటాయి, మెటీరియల్ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి, బ్లూ కలర్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో బార్డర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మెటీరియల్ చూడండి చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గానే ఉంది. ఇది మీకు ఎయిటీన్ హండ్రెడ్. కొంచెం కామన్గా ఉండే డిజైన్స్ ఇలాంటివి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా గద్వాల్లోనే. ఈ స్టాక్ అంతా కూడా మనకి గద్వాల్ రిలేటెడ్. సింపుల్ బూటీస్లో కూడా చూడండి, మీనాకారి బూటీస్తో ఎంత క్లాసీగా ఉందో. బోర్డర్స్ కూడా మళ్ళీ రెండు వైపులా మీకు పెద్ద బార్డర్సే వచ్చాయండి. సో ఇవంతా కూడా మీకు గద్వాల్కి సంబంధించిన స్టాక్. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం పట్టు చీరల్లో టూ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉన్నాయండి. అంటే చాలా హ్యూజ్ కలెక్షన్స్, ఏదో కొంచెం స్టాక్ అన్నట్టు కాదు, ఇలాగా సేల్ టైంలో కూడా మనకి పెడుతూనే ఉంటారు. చూడండి, ఇది మీకు only two triple nine. Sari అంతా లుక్ ఇలా వచ్చేస్తుంది. కొంచెం లైట్ వెయిట్ ఈ కాన్సెప్ట్లోనే ఉందండి. ఇలా వస్తాయి sarees. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా అండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, జస్ట్ టూ త్రిబుల్ నైన్. ఇందులో జస్ట్ నేను ఒక్క శారీ అయితే ఓపెన్ చేశాను. సో ఇందులో చూడండి, ఇలాగా మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి మంచి మంచి colour combinations, bright and light both colour కాంబినేషన్స్లో and బార్డర్స్లో కూడా చాలా వేరియేషన్స్తో ఉన్నాయండి. కొంచెం ఇలా డిజైనర్ లుక్తో ఉండే వెరైటీస్ కూడా. సో ఇవన్నీ కూడా మనకి టూ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా టూ త్రిబుల్ నైన్. ఇక్కడ ఉండే స్టాక్ అంతా కూడా టూ త్రిబుల్ నైన్. అండ్ ఇదే సెక్షన్లో ఇటువైపున ఇంకొంచెం ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇవైతే కనుక మనకి five triple nine light weight pure కంచిపట్టు సిల్క్ మార్క్ సర్టిఫికేషన్తో వస్తాయండి. జస్ట్ మనకి ఫైవ్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉంటాయి. ఇందులో కూడా మీకు ఇలా చూడండి, లైట్ కలర్స్, కొంచెం గ్రీన్లలో కావాలంటే ఇన్ని కలర్స్, ఎల్లోస్లో కావాలంటే, పీచ్లో కావాలంటే ఇలా మంచి వెరైటీస్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇటువైపున సెక్షన్ వచ్చేసరికి ఇదంతా మనకి ప్యూర్ రేషం పట్టు చీరలండి. ఎయిట్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉన్నాయి. సో ఈ సెక్షన్లో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఎయిట్ త్రిబుల్ నైన్ అండి. మీకు ఇక్కడ కొన్ని వెరైటీస్ పెట్టాను, చూస్తున్నాను చూడండి. ఇలా మంచి గ్రీన్కి మజంతా పింక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి మీకు లైట్ పింక్కి రెడ్ కలర్ కాంబినేషన్, ఎల్లోకి పర్పుల్, అండ్ మీకు ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకటి నేను ఓపెన్ చేస్తా. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మంచి డిజైనర్ స్టైల్స్ ఉంటాయి. ఎందుకంటే చాలా ఫాస్ట్ ఉంటుంది స్టాక్ వీళ్ళ దగ్గర మూమెంట్.
August fourteenth, fifteenth, sixteenth and seventeenth four days ఉందండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చింది మీకు ఇది ఈ సారీ. ఎంత చూసారా, ఆ రేషం అనేది ప్యూర్ రేషం అండి. జస్ట్ అట్ ఎయిట్ త్రిబుల్ నైన్లోనే ఉంది. చాలా బిగ్ బార్డర్ తోటి ఈ కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. ఇది ఒక డిజైన్ ఉంది. సో ఇది బ్లూకి బ్లూ కలర్ కాంబినేషన్లోనే. అండ్ ఇలా మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ అయినా ఇది చూడండి, బ్రౌన్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో మంచి డిజైనర్ లుక్ ఉందండి. దీని మీద వచ్చిన వీవింగ్ వర్క్ కూడా బాగుంది. సో ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కదా, అంటే రెగ్యులర్ పింక్స్ అలా కాకుండా మనకి మంచి కాఫీ బ్రౌన్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ మీద వచ్చిన ఈ వీవింగ్ వల్ల కూడా లుక్ అనేది చాలా వేరియంట్ ఉంటుంది. సో ఇలా వచ్చేసింది కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మనకి పెళ్లి కూతురు sarees అనుకోవచ్చు, gold and red, complete red కాంబినేషన్లో. అండ్ ఇవన్నీ కూడా రేషం పట్టు చీరలు అండి. ఇక్కడ చూపించినవే కాదు, మీకు ఇలా రేషంలోనే కొంచెం డిజైనర్ కాన్సెప్ట్తో కావాలంటే చూడండి కలర్ కాంబినేషన్ కానీ వీవింగ్ స్టైల్ కానీ ఎంత బాగుందో. మీకు ఇలా ఇది చూడండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సో ఇవన్నీ కూడా eight triple nine during sale మీరు రావచ్చండి డెఫినెట్గా. ఇటువైపున టిష్యూ sarees అండి, ఇవి కూడా ఎయిట్ త్రిబుల్ నైన్ రేట్లలోనే పెట్టేశారు. ఇవన్నీ టిష్యూ sarees అనమాట. ఇందాక చూసినవన్నీ రేషం కదా, ఇవన్నీ మీకు టిష్యూస్. ఈ కాంబినేషన్ చూడండి, ఈ weaving just eight triple nine అండి. మీరు ఎక్కడైనా <laughs> ఒకసారి చెక్ చేసుకోండి, ఈ ప్రైజెస్లో మనకి రావు. సాయి గారు ఒకసారి రండి. ఈసారి మనకి టిష్యూ sarees కూడా ఎయిట్ త్రిబుల్ నైన్లో పెట్టారా?
టిష్యూ, రేషం ఏదైనా silk mark sarees eight triple nine పెట్టాము మేడం.
ఎయిట్ త్రిబుల్ నైన్ ఎందుకని? లాస్ట్ టైం ఇవి ఒక థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా ఉండేటివి కదా మైక్.
అవును, ఎక్స్ట్రా ఉండేది. ఇప్పుడు మన యానివర్సరీ, సెకండ్ ఇయర్ anniversary కదా, సో దానికి ఇంకా స్పెషల్ ఉండాలి అని చెప్పేసి ఈ యానివర్సరీ సందర్భంగా ఎయిట్ త్రిబుల్ నైన్ పెట్టాం.
అవును,
రేషం కానీ టిష్యూ కానీ ఓన్లీ ఫోర్ డేస్.
ఓన్లీ ఫోర్ డేసా? రండి. ఈ డిజైన్ లా బాగా హిట్ ఉంది కదా.
హిట్ అయింది ఇది, బాగా సక్సెస్.
యా,
బయట షాప్లో కూడా ఫార్టీ ఫోర్ థౌసండ్ ఉండేది ఇది. మనం చేపించి అదే ప్రైస్ అదే quality fifteen to twelve ten అలా అమ్మాము. కానీ యానివర్సరీ స్పెషల్ ఉండాలి అని చెప్పేసి ఈసారి ఎయిట్ త్రిబుల్ నైన్.
నేను కూడా తీసుకున్నాను పర్పుల్ బార్డరే కానీ లైక్ ఎల్లో కలర్ కాంబినేషన్లో తీసుకున్నానండి.
అవును, కలర్ వేరు.
Same design. Okay, next. మరి మేము అప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఏమవ్వాలి?
ఇవన్నీ ఇది మన ఆఫర్ మేడం. ఇది బంగారం రేటు పెరిగిందని చెప్పి ఇవాళ బంగారం షాప్ అన్నట్టు ఏమంటారు చెప్పండి, తగ్గింది పెరిగిందని.
అబ్బాబ్బాబ్బా, రోజు ఆన్సర్ చేసి చేసి రెడీగా ఉన్నారనమాట ఆన్సర్ తోటి.
రెడీగా.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఎయిట్ త్రిబుల్ నైన్ రేంజ్లో.
ఇందులో ఏంటంటే కంచిలో కంచి బార్డర్ ఉండి ఇది కంచి వీవింగ్ వచ్చింది. ఇందులో మీనాకారి వచ్చింది. ఇది కూడా ఎయిట్ త్రిబుల్ నైన్ మనకి, ఎయిట్ త్రిబుల్ నైన్.
మీనాకరీ కూడా అంతే పెట్టారా?
అసలు ఈ ఆఫర్ హైదరాబాద్ సిటీలో మొత్తం ఎక్కడ కంచిలో కూడా ఎవరు ఇవ్వరు, మనం కూడా ఇవ్వము. కానీ anniversary special, something special.
okay,
Two years first anniversary బాగా చేసాము, సెకండ్ ఇయర్ కూడా ఇంకా స్పెషల్ ఇవ్వాలని ఎయిట్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాము.
సూపర్ అండి.
Pure handloom silk certified sarees ఇవన్నీ కూడా.
okay, సో ఇప్పుడైతే ట్రెండీ కలర్ కాంబినేషన్ అండి ఇది, చాలా బాగుంది. పళ్ళు టిష్యూ శారీ మీకు ఎయిట్ త్రిబుల్ nine.
Sari అంతా మీనాకారి వస్తుంది.
Okay
Pure Kanchi handloom silk certified.
okay
బయట ఎక్కడైనా కానీ పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు ఉన్న sarees అన్నీ కూడా మనకి అది వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీనాకారి sarees. ఇవి బయట మీనాకారి స్టార్టింగ్ ట్వంటీ ఉన్నాయి, కానీ మన దగ్గర వచ్చేసి టెన్ త్రిబుల్ నైన్ నుంచి ఉన్నాయి.
okay
Meenakari double nine double nine నుంచి కూడా ఉన్నాయి మన దగ్గర. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. ఇది ఎగ్జాంపుల్, ఇది వచ్చేసి మనకి థర్టీన్ త్రిబుల్ నైన్ పడుతుంది, ఫోర్టీన్లో వస్తుంది.
ఓకే
సో ఇందులోనే మనకి డబల్ వార్ప్ బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ పడుతుంది.
ఓకే డబుల్ వార్ప్ బోర్డరా?
ఇది డబల్ వార్ప్ బార్డర్, డబల్ వార్ప్ వస్తుంది.
బోర్డర్కి మాత్రం డబుల్ వార్ప్ వచ్చింది. ఓకే, నైస్ డిజైనర్.
శారీ అంతా సిల్క్ సర్టిఫైడ్ హ్యాండ్లూము.
ఎంతండి ఇప్పుడు ఇది ప్రైస్?
ఇది వచ్చేసి just sixteen thousand, fifteen triple nine.
Fifteen triple nine రేంజ్లో.
So anniversary special కింద ఫోర్టీన్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం. ఇంకా ఇప్పుడు ఇప్పుడు అనుకుని ఇచ్చేస్తున్నాం, ఫోర్టీన్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం.
ఓకే, నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇంకా పెళ్లి కూతురు శారీ ఇంకా. ఓకే
రిసెప్షన్స్కి ఏదైనా కానీ ఇప్పుడు పెళ్ళి అప్కమింగ్ మ్యారేజ్ కానీ ఇప్పుడు షాపింగ్ చేసి పెట్టుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే అండి, నైస్. ఈ ఈ శారీ కూడా ఓపెన్ చేయరా? ఇదైతే మంచి డిజైనర్ లుక్ ఉందండి.
ఇది బయట మార్కెట్లో twenty to twenty five thousand అమ్ముతున్నారు కదా, మనము ఫోర్టీన్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను, ఎవరైనా ఈ యానివర్సరీ ప్రైజెస్లో తక్కువ తీసుకొస్తే ఈ శారీ ఫ్రీ వాళ్ళకి.
ఓకే, ఓ <laughs> ఓకే అండి, నైస్, చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా.
ఎంత బాగుంది ఎక్సలెంట్గా.
సో ఒకసారి విజిట్ అవ్వండి during the dates. Okay, stock update చేస్తూనే ఉంటారా అండి?
ఇవన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది మేడం. చెప్తాను కదా, సేమ్ మనం ఆషాఢానికి ఎలా కొత్త స్టాక్ మీద ఇచ్చామో ఇప్పుడు కూడా కొత్త స్టాక్ మీదే ఇస్తాం మనము.
ఓకే అండి. ఓకే, ఇటువైపున ఇంకా ప్రీమియం అండి designer sarees fifty thousand to one lakh sarees, ఇవన్నీ కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. సార్ ఈ కౌంటర్ ఏంటండి?
ఇది స్పెషల్ అట్రాక్ట్ ఐటమ్ మేడం. ఇప్పుడు కంచి పాడియా బయట మార్కెట్లో మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అమ్ముతున్న sarees ఇవన్నీ జస్ట్ మనకి ఇప్పుడు ఇవి సిక్స్ త్రిబుల్ నైన్కి ఇస్తున్నాం.
ఆహా, ఓకే
సెవెన్ థౌజండ్ బయట మార్కెట్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ఉన్న sarees అన్ని జస్ట్ సెవెన్ థౌసండ్కి ఇచ్చేస్తున్నాం మనం.
ఓకే,
కంచి పాడియా వస్తుంది ఇది.
నైస్.
అది వచ్చేసి మనకి సిల్క్ సర్టిఫైడ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్.
ఓకే అండి,
ఇది వచ్చి ప్యూర్ కంచి పాడియాలో వస్తుంది మనకి ఇది.
ఓకే
వీటిలో కూడా మీనాకారి ఉన్నాయి. ఇంకొన్ని కాంబినేషన్ చూసారా, ఆరెంజ్ బాగా ట్రెండింగ్ ఉంది, ఆరెంజ్కి బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడా జస్ట్ సెవెన్ థౌజండ్కి. ఇక్కడ వీడియోలో ఏదైతే చూపిస్తున్నామో స్టోర్కి వచ్చినా అవే ఇస్తాం మనం.
ఓకే అండి, నైస్ అండి. So colour combination design, sari మీద డిజైన్ ఇలా ఉంది. కలర్ కాంబినేషనే కాదు, శారీ మీద వచ్చిన ఈ బూటీ వీవింగ్స్ కూడా మంచిగా ఉన్నాయి చూడండి ఒకసారి.
ఈ యానివర్సరీ ఆఫర్ ఎవరైనా మిస్ అవుతాయి మేడం, తర్వాత డబల్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. మనకి చాలా మంచి జెన్యున్ ఆఫర్ ఇది.
Yes,
So two years complete success కాబట్టి మనకి ఇవన్నీ ఆఫర్స్.
ఓకే
ఇది మీనాకారి వచ్చింది.
ఓకే అండి, నైస్.
కలర్ కాంబినేషన్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. లావెండర్కి పింక్, అక్కడక్కడ సెల్ఫ్ మీనాకరీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మనకి. Blouse contrast. ఇవన్నీ కూడా జస్ట్ సిక్స్ త్రిబుల్ నైన్ అంటే సెవెన్ థౌసండ్కి వస్తున్నాయి మనకి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది మన సిగ్నేచర్ sarees ఇవి. ఇవి బయట మార్కెట్లో సిక్స్టీన్ టు ట్వంటీ థౌసండ్ అమ్మిన sarees కంచి పాడియాలో మనము డబల్ నైన్ డబల్ నైన్కి ఇస్తున్నాం. మీనాకారి బార్డర్స్, కంప్లీట్ యూనిక్ బార్డర్స్ ఉంటాయి ఇవన్నీ.
ఓకే అండి.
బార్డర్స్ కూడా
బార్డర్ మీద డిజైన్స్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి all over weave. Colour combinations చూడండి, ఇలా శారీ వీవ్ కూడా చాలా బాగా వచ్చింది.
బయట మీనాకారిలో మార్కెట్లో ఎవరు ఈ ప్రైస్కి ఇవ్వట్లేదు, మనం మాత్రం డబల్ నైన్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాం మీనాకారి బార్డర్స్.
నైస్ అండి.
ఇవన్నీ కూడా కలర్స్ అండి మనకి. కాంబినేషన్ కూడా రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్స్ కాకుండా కొంచెం ఈసారి డిఫరెంట్గా చేయించాం.
ఓకే. సో ఇది కూడా పాడియా మీనాకారి.
ఇది కూడా కంచి పాడియా మీనాకారి. ఇది
ఓకే.
పాడియా మీనాకారి మాత్రం డబల్ నైన్ డబల్ నైన్ వస్తుంది. జెరీ మీనాకారి ఒక రేట్ ఉంటుంది.
ఓకే. సో వీటిలో వేరే డిజైన్స్ కూడా ఉన్నాయా అండి?
వీటిలో ఇంకా డిజైన్స్ మారినాయి ఉన్నాయి మేడం, వస్తున్నాయి మనకి.
Okay okay.
ఇంకా Stock అనేది వస్తుంది,
సో వీడియో రిలీజ్ అయ్యి అంటే ఇంకా సేల్ మొదలయ్యే నాటికి డిజైన్స్ ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి.
వచ్చేస్తుంది. రేపు రేపు కల్లా వచ్చేస్తాం మనకి. వీడియో చేస్తున్నాం కదా, కానీ మనకి ఇంకా బిఫోర్గానే వచ్చేస్తాం మనకి. లెవెన్త్ లోపు ట్వెల్త్ లోపు వచ్చేస్తుంది స్టాక్ అంతా.
ఓకే. ఓకే అండి, నైస్. సో ఇవన్నీ కూడా ఇంకా ఇందులోనే ఈ పర్టికులర్ డిజైన్లోనే కలర్స్ అండి.
కలర్స్
సో ఇక్కడ వచ్చేసి మీకు ఇంకా టిపికల్ ప్యూర్ పట్టూస్, ఏమంటారు సార్ వీటిని?
వింటేజ్ కలెక్షన్ ఉంది, రేషం sarees ఉన్నాయి.
వింటేజ్.
ఇవన్నీ వచ్చేసి రేషం.
ఓకే, ఇది ఓకే.
ఇవన్నీ మనకి ఫ్లాట్ ఎయిట్ త్రిబుల్ నైన్. ఇప్పుడు ఇందులో ఏది తీసుకున్నా eight triple nine.
Okay, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తారండి.
Pure handloom silk certified రేషం శారీ జస్ట్ మనకి ఇప్పుడు ఎయిట్ త్రిబుల్ నైన్కి వచ్చేస్తుంది.
ఓకే అండి, నైస్. ఈ సెక్షన్లో మీకు ఇంకా
ఇందులో జరీ బై జరీ ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, ఇలా అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా pure handloom silk certified sarees మనకి ఎయిట్ త్రిబుల్ నైన్లో వస్తున్నాయి.
ఓకే అండి.
సో నెక్స్ట్ వచ్చేసి వింటేజ్లో కాంట్రాస్ట్.
ఓకే,
ఈ వింటేజ్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆఫర్ ఉంది, ఒకటొకటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. కానీ ఈ వింటేజ్లో ఏది తీసుకున్నా కానీ సెవెన్ ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తాం.
ఇప్పుడు సెవెన్ ఫోర్ డబల్ నైన్లో. ఓకే అండి. అంటే ఇవి ఇంకా అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు తీసుకోగలిగే.
హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇందులో కూడా నైన్ ఉంది, టెన్ ఉంది, ట్వంటీ ఉంది.
ఓకే ఓకే
అందులో ఏది తీసుకున్నా కానీ మనకి cutout rate seven four double నైన్కి ఇస్తున్నాము.
ఓకే, నైస్ అండి. ఇలాంటి వింటేజ్ sarees ఇప్పుడు పర్టికులర్గా ఈ సెక్షన్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి సెల్ఫ్ ఇందాక మనం చూసాం కదా, సో వాటిలోనే సెల్ఫ్ వింటేజ్. బయట ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్, బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అమ్ముతున్నాం మనము.
ఈ చీరలన్నీ కూడా ఫైవ్ త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తాయండి. మనం అక్కడ కూడా చూసాము స్టార్టింగ్లోనే. ఓకే, ఫ్యాన్సీ sarees చూద్దామండి. ఓకే, ఇది వచ్చేసి ఫ్యాన్సీ sarees పైన సెకండ్ ఫ్లోర్లో అండి. వీళ్ళ దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్స్, డిజైనర్ అవుట్ఫిట్స్ అన్నీ కూడా చేస్తారు. సాయి గారు, ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటాయి మన దగ్గర?
మేడం ఫ్యాన్సీ మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ దాకా ఉన్నాయి. మొత్తం హై ఫ్యాన్సీ శారీసే. మనకి ఇప్పుడు మొన్నటి దాకా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ నడిచింది. మన యానివర్సరీ స్పెషల్ కింద సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం.
ఓకే.
ఇవి అన్ని కలెక్షన్స్ మనకి వీటిల్లో
వీళ్ళలో ఏంటంటే ఇప్పుడు ఒక డిజైన్ చూసారనుకోండి, ఇందులో కలర్స్ వెనకాల ఉంటాయి మీకు ఇలా.
చాలా కలర్స్ ఉంటాయి మనకి. వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి పెట్టట్లేదు.
ఓకే
సో మనకి ఇందులో కావాలంటే కలర్స్ చాలా వస్తాయి మనకి.
ఓకే, ఒక డిజైన్ చూపిస్తున్నారండి. ఇది వీళ్ళ దగ్గర టస్సర్స్ కానీ హై ఎండ్ డిజైనర్ చీరల్లో లాస్ట్ టైం నేను చాలా మంచి కలెక్షన్స్ చూపించానండి. సో ఈ పర్టికులర్ డిజైన్లో మీకు కలర్ ఆప్షన్స్ బ్యాక్గ్రౌండ్లో ఉంటాయి.
ఫ్యాన్సీలో ఏది తీసుకున్నా కానీ మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది.
Okay
Sixty sorry sixty percent
okay, ఈ డ్యూరింగ్ ఫోర్ డేస్ సేల్లో.
ఈ ఫోర్ డేస్ మన సేల్లో.
సో బ్యాక్గ్రౌండ్లో స్టాక్ కూడా మీరంతా ఇన్ డిజైన్స్. ఈ సెక్షన్ అంతా కొంచెం న్యూ స్టాక్ ట్రెండీ వెరైటీసే ఉంటాయండి. ఇవైతే కొంచెం అఫోర్డబుల్గా లో రేంజ్లో కావాలి అనుకుంటే ఇవి కూడా సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనేనా?
ఇవి కూడా సిక్స్టీ పర్సెంట్.
ఓకే అండి,
ఇవన్నీ కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ రేట్లో ఉన్నాయి.
ఓకే అండి. సో కలెక్షన్ అయితే ఇదండి. పట్టు చీరలు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. డెఫినెట్గా విజిట్ అయ్యి నిజంగా అట్లీస్ట్ నేను తీసుకున్న చీరే రెండు వేలు తేడాతో దొరుకుతుంది ఇప్పుడు నాకు తగ్గించి ఇచ్చిన ప్రైస్ మీదనే.
అవును, రెండు వేలు.
సో డెఫినెట్గా అవైల్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.
Welcome.